ఎంతసేపు జనాల దగ్గర నుంచి డబ్బులు లాగడమే. ఆ స్నేక్ బాబు గారు సుద్దులు చెప్తాడు. కనీసం ఆడి కూతురికి పబ్బుల్లో ఉగాది పచ్చడి నాకకూడదని కూడా తెలీదు, అంత అమాయకురాలు అది. ఈ దీంతో ఉగాది పచ్చళ్ళు నాకిచ్చి అయ్యి ఈ అలవాట్లు చేసి మొగుడు దగ్గర నుంచి ఇదేంటి డైవర్సులు తీసుకుని ఇంటికి వస్తే ముద్దులు పెట్టుకుని మూతులు నాక్కుని ఫోటోలు పెడతారు. మళ్ళీ నీ కూతుర్ని ఒకటి కంట్రోల్లో పెట్టలేవు స్నేక్ బాబుగా. నువ్వు ప్రపంచానికి వచ్చి జనాలు, ఆంధ్ర జనాలకి ఏదో సుద్దులు చెప్తావు. నువ్వు నీ ఇంట్లో ఒకటి సరిగ్గా ఏడ్చిందా మీ కాపురాలు? ఇంకా ఆ చిరంజీవి గారి ఫ్యామిలీ అయితే ఇంకా చెప్పే అక్కర్లేదు. పొద్దున్న లెగిస్తే ఒక పెళ్లి, పొద్దున్న లెగిస్తే ఒక డైవర్స్. వీళ్ళొచ్చి నీతులు మనకి ఎవరికి ఓటు వేయాలో వీళ్ళు చెప్పేస్తారు. మనకి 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 బ్రెయిన్ లేవా? మనకి మంచి జరిగింది ఏ ప్రభుత్వంలో మంచి జరిగింది అని మనకి తెలీదా? మరి అంత పెద్ద సుద్దులు చెప్పే నాయకులైతే మీరు మీ పార్టీలు ఎందుకు కాంగ్రెస్ లో కలుపుకున్నారు? మీ బతుకులేమో గంగల్లో కలుపుకుంటే మేము చూడాలి. నిన్ను నమ్ముకున్న ప్రజారాజ్యం పెట్టుకున్నప్పుడు నిన్ను నమ్ముకున్న వాళ్ళందరినీ గంగలో కలిపి కాపులందరి పరువు తీసి నువ్వు ఎందులో అయినా కలుపుకుంటావు. నువ్వు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ముందు తగలాడి మాకు వాళ్ళకు ఓటేయండి వీళ్ళకి ఓటేయండి అని చెప్పి సుద్దులు చెప్తావు. నీ గురించి మాట్లాడి వేస్ట్. ఇంకా మా జోలికి రాకపోతే మేమెందుకు వస్తాం మీ జోలికి? పావలా, రే పావలా, నీ బతుకుకి ఏ రోజైనా ఊగకుండా తాగుబోతున్నా కొడక ఇలా ఊగుతావు అలా ఊగుతావు, జుట్టు ఇలా ఎగరేస్తావు అలా ఎగరేస్తావు, పూనకాలు నా కొడక నీకెందుకురా నీ యాక్టింగ్లు నీ డైలాగులు అవన్నీ ఎక్కడైనా పెట్టుకో, బెడ్రూమ్లో ఊగు, అదే కదా నీకు వచ్చింది. నీకు కనబడిన దాన్నల్లా నువ్వు అసలు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చావు? వేరే మహిళలు అది ఇది అని రెచ్చగొట్టి వాళ్ళు మన చుట్టూ తిరుగుతుంటే పూట ఒక దాన్ని తీసుకెళ్లి వేసేసుకుందామని కదా, వేసుకుందామనే కదా నువ్వు పార్టీ పెట్టుకుంది. నువ్వు నిజంగా ఎవరికి న్యాయం చేయడానికి వచ్చావు? ప్యాకేజీలు ఏరుకోవడానికి, జనాల దగ్గర నుంచి ఇదేంటి జనసేన సేన పిల్లలేంటి పిల్ల సైన్యం దగ్గర నుంచి డబ్బులు ఏరుకోవడానికి, అలాగే వచ్చిన ఆడవాళ్ళని వాడుకోవడానికి తప్ప నీ పార్టీ ఎందుకైనా పనికొచ్చిందా? నువ్వు పెద్ద ఉద్యమ నాయకుడిలాగా మాట్లాడుతావు. నోట్లో ఒక కొంచెం చొక్క పడకపోతే కనీసం జగనన్న గురించి నోట్లో నుంచి ఒక ముక్క రాదు నీకు. తాగేసి వచ్చి ఎక్కి అదేంటి అదేదో పెచ్చ కుక్కల వ్యాన్లా ఉంటది కదా, ఆ వ్యాన్ వేసుకుని వచ్చి ఆ వ్యాన్ ఎప్పుడు తీస్తాడో ఆడికే అర్థం కాదు. ఆ వ్యాన్ ఎక్కి పిచ్చ కోతలకు వస్తాడు. కనీసం మీ కాపుల్లో నీకు గౌరవం ఏడ్చిందారా? నువ్వు ఒక్కడవే నిలబడి ఉండుంటే నీ కాపు సైన్యమే నిలబెట్టేది నిన్ను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.